శతాక్షి అవతారం కథ. శతాక్షి అమ్మవారి అవతారం గురించి వ్యాసుల వారు జనమేజయ మహారాజుకు తెలియజేశారు. మరల ఎంతోమంది పెద్దలు ఆ కథలను క్లుప్తంగా మనకు తెలియజేశారు. హిరణ్యాక్షుడి వంశంలో రురువు అనే దానవుడుండేవాడు. అతని కొడుకు దుర్గముడు, మహాపరాక్రముడు. కానీ దుష్టచిత్తుడు, దేవ విరోధి. దేవతల్ని శాశ్వతంగా నిర్మూలించడం ఎలా అని ఆలోచించేవాడు ఎప్పుడు. చివరికి అతనికి ఆలోచన తట్టింది. దేవతలకు బలాన్నిచ్చేవి వేదాలు. వాటిని వాళ్ళ దగ్గర లేకుండా చేస్తే వాళ్ళ రోగం కుదురుతుంది కదా అని. ఆలోచన తట్టిందే తడవుగా హిమాలయానికి వెళ్ళి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. విరించి సంతోషించి అతనికి ప్రత్యక్షమై వరమిస్తానన్నాడు. పద్మాసన, బ్రాహ్మణుల వద్ద దేవతల వద్ద ఉన్న వేదాలు మంత్రాలు నా ఆధీనం కావాలి. దేవతలు నా చేతిలో ఓడిపోవాలి అంజలి ఘటించాడు దుర్గముడు. అలాగే అన్నాడు పితామహుడు. బ్రహ్మదేవుడి వరప్రభావం చేత బ్రాహ్మణులు వేదాలు మర్చిపోయారు. సంధ్యావందనం, హోమం, జపతపాలు, యజ్ఞాలు మొదలైన నిత్య నైమిత్తిక కర్మలన్నీ మానేశారు. యజ్ఞాల వల్ల లభించే ఆహారం లేక దేవతలు శక్తిహీనులయ్యారు. వేదాలు తన వశం కావడంతో దుర్గముడు మహాబలవంతుడయ్యాడు. అనతి కాలంలోనే దుర్వార పరాక్రమంతో అమరావతి మీద దండెత్తి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. చేసేది లేక దేవతలు కొండ గుహల్లోనూ ఆరడవుల్లోనూ కాలం గడుపుతున్నారు. ఇది ఇలా ఉండగా యజ్ఞయాగాది క్రతువులు లేనందువల్ల దేశంలో అనావృష్టి విలయతాండవం చేసింది. చెరువులు, నూతులు, నదులు ఎండిపోయాయి. పాడి పంటలు లేక, అన్నోదకాలు లేక ప్రజలు మలమలా మాడిపోయారు. ప్రపంచంలో దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. 100 సంవత్సరాలు గడిచాయి. ఈ విపత్కర పరిణామాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఎవరికీ అంతుపట్టని సమస్య. చివరికి కొంతమంది విప్రులు హిమాలయానికి వెళ్ళి అనన్యమైన భక్తితో జగజ్జనని ప్రార్థించారు. అంబా శాంభవి, మాకు నువ్వే శరణ్యం. సకల భువనాలకు నువ్వే ఆధారం. నువ్వులేని జగత్తు జడ పదార్థం. మాత, ప్రపంచానికి ఉపద్రవం వాటిల్లింది. ప్రజలకు తిండి తిప్పలు లేవు, తాగడానికి నీళ్లు లేవు. మా నిత్యకృత్యాలన్నీ నిలిచిపోయాయి. ఇంకా జీవనం సాగించడం మా వల్ల కాదు. పామరులమైన మా మీద కరుణామృతాన్ని కురిపించు. మా దోషాలన్నింటినీ పరిహరించి ఈ ఘోర విపత్తు నుంచి మమ్మల్ని ఉద్ధరించు తల్లి. అమ్మ హృదయం కరుణతో కరిగిపోయింది. శ్యామల వర్ణంతో, శతనేత్రాలతో, కోటి సూర్యప్రభలతో, శాకపాక ఫలయుక్తమైన హస్తాలతో దేవి ప్రసన్నురాలైంది. అమ్మ కన్నులు శ్రావణ మేఘాలై 9 రాత్రులు నిర్విరామంగా వర్షించాయి. నదీ నదాలు నిండిపోయాయి. వాపి కూపాదులు జల సమృద్ధాలైనాయి. తరువులు పుష్పఫలభరితాలైనాయి. ఓషధులు తేజోవంతాలయ్యాయి. ప్రకృతి నిండు గర్భిణిలా శోభించింది. ప్రజల మనసులలో మల్లెలు గుబాలించాయి. ఉల్లాసం వెల్లివిరిసింది. దేవతలు ఆనందించారు. కొండ గుహల్లోంచి, కారడవుల్లోంచి వచ్చి విప్రులతోనూ మునులతోనూ కలిసి దేవుని నుతించారు.
తల్లి, నీ దయ వల్ల ప్రపంచం యావత్తూ సుభిక్షమైంది. అనంతాలైన కన్నులతో మమ్మల్ని చల్లగా చూశావు కాబట్టి శతాక్షి అనే పేరు నీకు సార్థకమవుతుంది. ఈశ్వరి, మేమందరం ఆకలితో బాధపడుతున్నాం. ఇంకా నిన్ను ప్రార్థించే ఓపిక మాకు లేదు. ఒక్కటి మాత్రం కోరుకుంటున్నాం. వేదాల్ని మళ్ళీ మా ఆధీనం చెయ్యి తల్లి. దేవి తాను తెచ్చిన శాకపాకాలను ఇచ్చి వాళ్ళ ఆకలి మంటలు చల్లార్చింది. అందుకే ఆమె శాకంబరి అయింది. చారుల ద్వారా ఈ విషయాన్ని విన్నాడు దుర్గముడు. అగ్రహావేశంతో హుటాహుటిగా బయలుదేరి హిమాలయంలో దేవీ సమక్షంలో ఉన్న దేవమునిగణాల మీద బాణాలు కురిపించాడు. పరమేశ్వరి అతని బాణాలు వాళ్ళ మీద పడకుండా తేజోమయమైన చక్రాన్ని గొడుగులాగా అడ్డం పెట్టి తాను మాత్రం ముందుకొచ్చి దుర్గముని అతని సైన్యాన్ని శరపరంపరలతో ముంచెత్తింది. దేవీ దైత్యుల మధ్య చెలరేగిన అప్పటి సంకుల సమరంలో దేవి తన శరీరం నుంచి కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగళ, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజ, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశ సహస్ర బాహుక అనే తీవ్ర శక్తుల్ని సాయుధ హస్తాలతో పుట్టించింది. ఆ శక్తులు ఒక్క పెట్టున విజృంభించి గంభీరంగా గర్జిస్తూ కరాల నృత్యాలు చేస్తూ అడ్డం వచ్చిన అసుర సైన్యాన్ని అణిచివేస్తూ కథన రంగాన 10 రోజుల పాటు విశృంఖలంగా విహారం చేశారు. రాక్షస సైన్యమంతా నశించింది. చివరికి దుర్గముడొక్కడే మిగిలిపోయాడు. 11వ రోజున బాహుబల గర్వం పొంగుల వారగా దుర్గముడు దేవీ శక్తుల్ని శక్తిహీనుల్ని చేసి జగదంబకు ఎదురు నిలిచి వీరోచితంగా పోరాటం సాగించాడు. అంబ అలిగి సారథిని రథాన్ని రూపుమాపి అగ్ని సమానములైన అమ్ములతో అతని వక్షాన్ని చీల్చింది. వటవృక్షంలాగా వాడు భూమి మీద వాలిపోయాడు. వాడి శరీరం నుంచి ఒక తేజం వెలువడి దేవిలో లీనమైపోయింది. ఆమె వేదాల్ని విప్రుల వశం చేసింది. అమరులు ఆనందించారు. శతాక్షిని వినయావనత వదనాలతో వినుతించారు. ఆ తల్లి కదా తమ బాధలు చూసి తమ కోసం ఇంత సహాయం చేసిందని అందరూ అమ్మని ఎంతగానో కీర్తించారు. దుర్గమ్మని సంహరించినందువల్ల అంబకు దుర్గా అనే పేరు వచ్చింది.